వాళ్ళేమనుకుంటున్నారంటే సో నా కూతుర్ని నేను పెంచాలి, ఆ, తన పెళ్లి చేయాలి, సో కష్టపడాలి, కష్టపడి సంపాదిస్తే నా కూతురు ఎక్కడున్నా సరే పది మందిలో ఉన్న గర్వంగా ఉండాలని చెప్పి కూడా సో కన్న తల్లిదండ్రులు, ఆ తండ్రులు అయితే ముఖ్యంగా నాన్నలు సో ఆ కష్టపడుతూనే ఉంటారు.
అవును. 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 హ్మ్. అవును.
ఆ కొన్ని కొన్ని నిజంగా చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. అక్కడ నాన్ననేమో ఫార్మర్గా రైతుగా చెప్పులు లేకుండా కష్టపడుతుంటారు, బట్ కొడుకులు ఇక్కడికి వచ్చి సో ఆ డబ్బుని వృధా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
సో అమ్మాయిల చుట్టూ తిరిగి కూడా నిజంగా అవి ఆ కొన్ని వింటుంటే ఉన్నోడు ఉన్నట్టే ఉంటాడు.
అవునవును. అవును. అవును. అవును.
సో లేనోడు మాత్రం పరిస్థితి మాత్రం ఈ విధంగా ఉంటుంది. నిజంగా దేవుడు ఒక్కొక్కసారి అడగాలనిపిస్తుంటుంది, అరే లేనోడు బతికెప్పుడు ఇంతేనా అని చెప్పి.
అవును.
సో ఇంకొంతమంది సరే ఆ, మనమన్నా కొంచెం కష్టపడి ఎదిగి మన ఇంట్లో తల్లిదండ్రులను చూసుకుందామనే సందర్భాలలో ఆ తల్లిదండ్రులు మనకు ఉండరు, చేయి జారిపోతారు.
హ్మ్. అవును. అవును.
సో ఇవన్నీ నిజంగా అంటే నేను కొన్ని లైఫ్లో ఎక్స్పీరియన్స్ లైక్ చూశాను నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ. సో ఇవన్నీ చూసినప్పుడు సో టోటల్లీ డిఫరెంట్ ఇది. సో మీకు అన్నీ ఉన్నాయి, సో డబ్బు ఉంది కానీ ఫినాన్షియల్ అన్నీ ఉన్నాయి, బట్
లైఫ్‌లో నా చేతి రేఖలో మేబీ ప్రేమ అనేది లేదు. బేసిక్‌లీ పేరెంట్స్ నుంచి రాలేదు ఆ సపోర్ట్ అనేది. బేసిక్‌లీ నాకు సపోర్ట్ అవసరం లేదు. I'm so strong. I believe I'm so strong. I can stand alone with my two feets. నేనే స్ట్రాంగ్‌గా గ్రో అయ్యాను.
సూపర్
నేనే స్టార్ట్ చేసుకున్నాను. I don't need even friends support ఉంది, ఖచ్చితంగా ఉంది. బట్ ఫ్రెండ్స్ సపోర్ట్ లేకపోయినా సరే I know I can stand.
Super.
So yeah! Support అనేది పక్కన పెడితే I never got that love. So అదే చెప్తున్నాను కదా, ఓన్లీ ఫినాన్షియల్గా సపోర్ట్ చేయడమే ప్రేమ అంటే మాత్రం it's a very big myth. నా పేరెంట్స్ అలానే బిహేవ్ చేస్తారనమాట. దట్
అంటే మీకు ఎప్పుడైనా చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుందా, లైక్ బయటికి వెళ్ళినప్పుడు ఆ, కొన్ని సందర్భాలలో ఆ ఫ్యామిలీ అందరు కలిసి వాళ్ళ డబ్బు లేకపోయినా ఆ ప్రేమని, చిన్న కుటుంబం ఉంటారు, సో డబ్బు లేకపోయినా వాళ్ళు హ్యాపీగా తిన్నది, వాళ్ళు ఏదైనా నైట్ అన్నం తిన్నా కూడా సంతోషంగా తిని అవి చూసినప్పుడు మీకు బాధ అనిపిస్తూ ఉంటుందా?
సి అలాంటి టైంలో కాదు, బట్ నా ఫ్రెండ్ సర్కిల్లోని they have very nice, I mean చాలా chill parents. Even my mom is chill. I mean my mom knows about my ex and all. I mean she do support for love and all. I don't have, that's different story. But తను ఇలాంటి విషయాల్లో ఓకే, కెరీర్ విషయంలో మాత్రం సపోర్ట్ చేయడు. సి నా ఫ్రెండ్ సర్కిల్లోని నా ఫ్రెండ్స్ అందరు కూర్చొని I mean వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నప్పుడు నేను ఇది చేయాలనుకున్నాను, go for it beta, you just do it, I'm there for you అని అని ఆ వర్డ్ అంటారు చూసారా, ఆ వర్డ్ is సో వెయిట్.
ఉమ్, మస్తు అనిపిస్తుంది.
అది చాలా వెయిట్, ఆమె మొయ్యడం కూడా చాలా బరువు అండి బాబు.
అవును, మస్తు అనిపిస్తుంది. అవును.
అది అది అసలు అదొక బ్యూటిఫుల్ ఫీలింగ్ అంతే. అది that's not just a word, it's a beautiful feeling.
ఉమ్, Um,
So నా అంటే నేను చూస్తుంటా కదా, నేను ఏదైనా సెట్స్కి వెళ్తున్నప్పుడు యాక్టింగ్ లేదా ఏదైనా యాడ్ షూట్స్ అయినప్పుడు తనతో పాటు అంటే ఒక యాక్ట్రెస్ ఒక మోడల్తో పాటు తన పేరెంట్ కూడా ఎవరో ఒకరు వస్తారు, మదర్ వస్తారు.
ఎస్. ఉమ్,
తన మదర్ చూసుకుంటుంది ఏంటంటే ఫ్రూట్స్ తినబెట్టా, ఇది తాగు అది తాగు, ఎండలో ఉండకు, అంబ్రెల్లా తీసుకొని రావడం, హడావిడి చేస్తుంటుంది that one aunty.
Um.
So అయ్యో నేను ఇలాంటి మూమెంట్స్ మిస్ అయ్యాను కదా, నా మమ్మీ కూడా నాతో పాటు ఇలా ఉండి ఈవెన్ I deserve కదా, ఈవెన్ I'm working, నేను ఇది డిజర్వ్ చేస్తాను కదా అని కొంచెం ఫీల్ అవుతుండే.
అయ్యో. ఆ, ఉమ్. నాకెందుకు అలా దొరకలేదు
బట్ అగైన్ it's okay. అంటే ఫాదర్ వచ్చి డ్రాప్ చేసి పికప్ చేసుకోవడమైనా, లేదంటే బాయ్ ఫ్రెండ్ అయినా వస్తాడు, లేదంటే వాడు పిక్ చేసుకొని అయినా పోతాడు.
ఉమ్.
ఏం లేవు ఇవి, ఒక్క దాన్ని పోయడం, షూట్ చేసుకోవడం, రిటర్న్ వచ్చేయడం.
అయ్యో.
ఇన్ కేస్ ట్రిప్స్ ట్రిప్స్ ఇన్ కేస్ నేను ఎక్కడికైనా వెళ్ళినా ఒక్కదాన్నే వెళ్ళడం, తిరగడం, వచ్చేయడం, ఇదే నా లైఫ్లో మొత్తం సింగిల్ సింగిల్ సింగిలే ఉంది.
అయ్యో! సో, అంటే మీరు ఇంత ఓపెన్‌గా మాట్లాడుతున్నారు. ఆహ్, పేరెంట్స్ ఇంటర్వ్యూ చూస్తే ఏంటి మరి?
Let them see. నా పెయిన్ కూడా వాళ్ళకి తెలియాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ అది. యెస్.
అంటే మనం నేను ఇదే సేమ్ సేమ్ ఇది చెప్పినట్టే స్వీట్గా మా మమ్మీకి చెప్పినా సరే, అంటే మా మమ్మీ డాడీకి చెప్పినా సరే వాళ్ళు చాలా లైట్ తీసుకుంటారు. ఎందుకంటే పేరెంట్స్ వాళ్ళకి ఒక ఇది ఉంటుంది, మేము పెద్దోళ్ళం, మేము పేరెంట్స్, మేము చెప్పిందే వినాలి, మేము కన్నాం కాబట్టి మే- అంటే వాళ్ళు అదొక హోదా తీసేసుకుంటారు, మేము కన్నాం కాబట్టి. నో, నేను అడగలేదు కన్మని, లేదంటే పే కిడ్స్ ఎవ్వరు అడగరు. It's just happened. మీరు ఒక లైఫ్ ఇచ్చారు అంతే, ఒక లైఫ్, ఒక బేబీని ఇచ్చారు. అండ్ then ఒక ఒక వే వరకు మీరు గైడ్ చేయాలి. తనకి వేస్ కనిపించ కనిపిస్తున్నప్పటి నుంచి తను వే చూస్ చేసుకుంటుంది. ఆ వేలోని తప్పులు ఏమైనా ఉంటే మీరు రెక్టిఫై చేయాలి అంతే, మీరు కరెక్ట్ చేయాలి. కొంతమంది పేరెంట్స్ మర్డర్ చేసి వచ్చినా సరే సపోర్ట్ చేస్తారు, క్రిమినల్ని కూడా సపోర్ట్ చేస్తారు, క్రైమ్ చేసినా సపోర్ట్ చేస్తారు.
ఎందుకంటే కన్న తల్లిదండ్రులు కాబట్టి.
మేమేం తప్పు యా మేమేం మేమేం తప్పు చేసామని మీరు సపోర్ట్ చేయలేకపోవడానికి?
హ్మ్. నిజంగా మీరు మాట్లాడుతూ ఉంటే ఆహ్, సో, మీ లోపల ఉన్న ఇంటెన్షన్ లైక్ హార్ట్‌ఫుల్‌గా, ఓపెన్‌గా, సో, నిజంగా ఇంటర్వ్యూ నేను కూడా కోరుకుంటున్నా. మీ పేరెంట్స్ చూడాలి అంకుల్, నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అంకుల్ ఆంటీ. సో, మీరు చూడండి. ఆహ్, తను చెప్తుంది బాగానే చాలా హ్యాపీగా చూసుకుంటారంట. బట్ ఆ ప్రేమను తను మిస్ అవుతుంది. సో, ఆ ప్రేమను వేరే వాళ్ళకి పంచకన్నా ముందే ఆ ప్రేమను మీరు ఆహ్, తీసుకోండి. ఎందుకంటే తను కొంతమంది మనసులో పెట్టుకొని చాలా భయపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో, కొన్ని సందర్భాలలో దూరమయ్యే సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉంటాం. బట్ ఇంకా మీరు గ్రేట్ లక్కీ టు have ఇలాంటి ఒక అమ్మాయి మీకు పుట్టినందుకు చాలా సంతోషపడాలి.
అవును,
యాజ్ ఎ బ్రేవ్గా తను బయటికి వచ్చి, సో ఉంటే ఎన్నో ఉంటాయి, బట్ ఆ ఫ్యామిలీ గురించి బయట చెప్పాలంటే ఎవరు చెప్పలేరు, పది మందిలో నేను చెప్పలేను అంటారు.
ట్రూ,
బట్ మీరు బయటకు వచ్చి, ఎందుకంటే సో మీరు ఆ ప్రాబ్లం మీరు ఫేస్ చేశారు, ఇంకా ఏ అమ్మాయి ఫేస్ చేయకుండా ఉండొద్దు.
ఎస్, చేయొద్దు.
సో ఇది ఒక ఇంటర్వ్యూ అనుకున్నా, బట్ ఇది ఒక మెసేజ్ అయిపోయింది అందరికీ. సో తప్పకుండా ఈ ఇంటర్వ్యూ ప్రతి ఒక్కరు చూడాలి. సో ఇంకా చివరిగా ఆ చూసే వ్యూవర్స్కి కానీ ఇంకెవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
Nothing, live your life, live live this moment. మీకు నచ్చింది చేయండి. I mean చాలామంది ఉంటారు ఎలా అంటే పేరెంట్స్కి ఇష్టం లేదు కదా అని తను ఆపేసుకుంటారు. లవ్ అవ్వు, లేదంటే ఫ్రెండ్షిప్ అవ్వు, లేదంటే తన అలవాట్లు అవ్వు, అంటే అట్లీస్ట్ డ్రెస్సింగ్ విషయంలో అయినా సరే పేరెంట్స్ రెస్ట్రిక్షన్ ఉంటుంది.
ఎస్, అవును అవును.
తనకి ఇష్టమైనా సరే తను వేసుకోలేదు. కెరియర్ అవ్వు, ఏదైనా సరే you got one life. అది ఎన్ని రోజులు బతుకుతావో తెలీదు, నెక్స్ట్ నీకు ఒక లైఫ్ ఉంటుందో లేదో తెలీదు. పక్కనోళ్ళు ఈవెన్ దో మన పేరెంట్స్ హర్ట్ అవుతున్నారు కదా, let's not do this అనుకుంటే you're killing yourself. So నీకు నచ్చింది చేసుకో, ఏదైనా సరే. హర్ట్ అవుతుందా పదిసార్లు చెప్పు, ఇరవై ఇరవై సార్లు చెప్పు, యాభై సార్లు చెప్పు, అవ్వట్లేదా వదిలే, వాళ్ళే అర్థం చేసుకుంటారు ఒక పాయింట్ తర్వాత. బట్ నీకు నచ్చింది నువ్వు చేసుకోకపోతే పడుకునే ముందు ఒక ప్రశాంతత దొరకదు.
So don't kill yourself, just live your life. నీకు నచ్చినట్టు బతుకు, తప్పులు చేయకు.
సూపర్. సో ఇంకొకటి అడుగుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత బ్రేవ్గా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి. సో ఈ రోజు రేపు ఏమైపోయిందంటే, సో కలిసి ఉంటున్నారు, సో కలిసి వాళ్ళు రిలేషన్ ఉన్నప్పుడు బాగానే ఉంటున్నారు. ఇన్ కేస్ కొన్ని ఆ, సంవత్సరాల తర్వాత, కొన్ని సంవత్సరాలు కాగానే ఫస్ట్ వాళ్ళ నోట్ల నుంచి వచ్చేది మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. సో నా క్యాస్ట్, సెకండ్ విషయం వచ్చేసరికి క్యాస్ట్, నీ క్యాస్ట్ వేరే, నా క్యాస్ట్ వేరే. సో అంటే ఇలాంటివి విన్నప్పుడు నాకు నవ్వొస్తూ ఉంటుంది. అంటే ఉన్నప్పుడు బాగానే ఉన్నావు, తిరిగినప్పుడు బాగానే తిరిగినావు, ఈ లాస్ట్కి వచ్చేసరికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేరంటే స్టార్టింగ్ తెలీదా?
కరెక్ట్.
ఎస్, దీని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే తెలియాలి ఇది.
అవును.
మీ నోటితోనే చెప్పిద్దామని చెప్పి అసలు ఈ క్వశ్చన్ లేదు నాకు, బట్ సడన్గా నేను అడిగేస్తాను నేను మాటలు విని. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే, నేను కూడా చాలా మందిని చూసానండి బాబా. ఎలా అంటే ఉన్న రోజులు బాగుంటారు, కరెక్ట్గా ఇలా పెళ్ళి టాపిక్ రాగానే ఇంట్లో ఒప్పుకోవట్లేదు. ఓహో, లవ్ చేసినప్పుడు ఇంట్లో ఒప్పుకున్నారా? నువ్వు లవ్ చేసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు పర్మిషన్ తీసుకున్నావు, పెళ్ళికి ఎందుకు తీసుకుంటున్నావు మరి? లవ్ కూడా తీసుకో అలాంటప్పుడు. మమ్మీ నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, నాకు ఇష్టము, నీ పర్మిషన్తో నేను ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను, ప్రపోజ్ చేయాలా వద్దా? ఒకవేళ లేదు ఇంట్లో వాళ్ళు వద్దు అంటే నువ్వు చేయక, లేదు నువ్వు ఇంట్లో వాళ్ళని అడగట్లేదు కదా, ఇది ఎందుకు అడుగుతావు అంత గుచ్చి గుచ్చి? నువ్వు వెళ్ళి చెప్పు. అడగడం is something different, చెప్పడం is something different. నువ్వు లవ్ చేసావు, ఒక అమ్మాయితో ట్రావెల్ అయ్యావు, తనకు ఒక హోప్స్ ఇచ్చావు, తను నీ మీదే ఇప్పుడు మొత్తం హోప్స్ ఉంది, ఓకే నీతో ఫ్యూచర్ చూసుకుంటుంది. సో ఆబ్వియస్లీ నువ్వు వెళ్ళి అడగొద్దు నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను ఏమంటారు. నో, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా చేసుకుంటాను is the right sentence. So you have to tell your parents no matter what.
mostly అమ్మాయిలను ఎక్కువ చూస్తాం మనం, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేరని చెప్పి. అబ్బాయిల కన్నా అమ్మాయిలను ఎక్కువ వింటూ ఉంటాం.
సో అమ్మాయిలది ఇదేంటంటే లేదు ఎమోషనల్గా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇంట్లో, ఇంకా అవ్వదు వదిలేద్దాం, ఆ గట్స్ లేదు ఆ పిల్లకి. నీకు గట్స్ లేనప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ చేయకు.
ఎస్,
నీకు లవ్ చేసే అంత ధైర్యం నీకు హార్ట్లో ఉంటే నువ్వు పెళ్లి చేసుకున్నంత ధైర్యం కూడా నీ హార్ట్లో ఉండాలి. ఇంట్లో ఒప్పుకోవట్లేదు వెళ్ళిపో, ఏ అవ్వదా? ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న, ఇప్పుడు నీ పేరెంట్స్ నీకు అఫీషియల్గా పెళ్లి చేసినా వాళ్ళింటికే వెళ్ళాలి, నువ్వు చెయ్యకపోయినా వాళ్ళింటికే వెళ్ళాలి.
అవును.
ఎలాగా ఇంట్లో వాళ్ళు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కలిసిపోతారు, అంటే మాక్సిమం టైం పీరియడ్ చెప్తున్నా నేను, త్రీ టు సిక్స్ మంత్స్లోనే కలిసిపోతారు, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది అని
ఆ. ఆ. లేకుంటే పి- ఆ బాబు పాపను పుట్టిన తర్వాత ఆ.
ఎలాగో కలుస్తారు. నువ్వు చేసుకో, నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసినా వాళ్ళ ఇంటికి వెళ్తావు, లవ్ మ్యారేజ్ చేసుకున్నా వెళ్ళిపో అలాంటప్పుడు.
ఉమ్.
అంతేగాని ఈ చెత్తలో ఎక్స్ప్లెనేషన్ నాకు నచ్చదు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరేమో, ఒప్పుకోరు అన్నప్పుడు నువ్వు లవ్వే చేయక, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు స్టార్టే చేయక.
ఉమ్. <laughs> ఓకే.
ఇది సంవత్సరాలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళకి గుర్తొస్తుంది అనమాట, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు లేదా ఒప్పుకోరు అని. మూడు సంవత్సరాలు లేట్ చేసావు గురు నువ్వు.
ఆ. సో ఈ ఈ కంటిన్యూషన్ ఇంకోటి అడుగుతాను నేను, ఎందుకంటే పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు, నా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ చేశారు.
ఓకే
మంచి రిలేషన్లో ఉన్నారు, ఆ, <laughs> కలిసిన అన్ని రోజులు రిలేషన్ మంచిగా ఉన్నారు, like six years seven years relation ఉన్నారు. తర్వాత మ్యారేజ్ అయిపోయింది అమ్మాయికి. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత మళ్ళీ వీళ్ళకి ప్రేమ గుర్తొస్తూ ఉంటుంది. అంటే కొన్ని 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 చూస్తుంటాం.
ఓకే ఓకే అర్థమైంది. బట్ ఈ సిచ్యువేషన్ నేను చూడలేదు.
ఆ, లేలే నేను ఏమంటున్నా
అంటే నా ఫ్రెండ్ సర్కిల్ ఎవరు జరగలేదు, ఎందుకంటే నా ఫ్రెండ్ సర్కిల్కి ఇప్పుడిప్పుడే పెళ్ళి అంత పెద్ద లెవెల్ లేదు.
నేను ఏమంటానంటే పెళ్ళయ్యేటప్పుడు గుర్తురానివి, సో తర్వాత పెళ్ళైన తర్వాత ఒకరి జీవితంలో అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ ఆ లవ్ గుర్తొస్తుంటది కదా.
ఆ, అంటే నేనేమనుకుంటున్నానో చెప్తా. అంటే ఈ సిచ్యువేషన్ బట్టి అసలు ఎందుకు ఈ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుందో చెప్తా.
ఉమ్. ఆ.
ఒకరిని పెళ్లి చేసుకుంటా అంటే లేటెస్ట్ ఒక లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం ఒకరితో రిలేషన్లో ఉండి ఇంకొకరిని పెళ్లి చేసేసుకున్నారు.
ఉమ్.
ఏదో ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేశారు, లేదా వీళ్ళకి బ్రేకప్ అయ్యి చేసేసుకున్నారు, ఏదో సంథింగ్ ఏదో జరిగి ఇంకోటిని పెళ్లి చేసుకుంది లేటెస్ట్ ఒక అమ్మాయి.
ఉమ్. ఉమ్.
ఈ అబ్బాయి సింగిల్గానే ఉన్నాడు, లేదంటే ఈ అబ్బాయి కూడా ఇంకేమన్నా పెళ్లి చేసుకున్నా అనుకుందాం. ఈ అమ్మాయికి ఆ అబ్బాయి అంత బెటర్ అనిపించలేదు తినకన్నా.
ఓకే.
ఎందుకంటే ఆ మెమరీస్ అవ్వు, లేదంటే ఆ అలవాట్లు, నేను ఇందాక అన్నాను కదా కంపాటబిలిటీ లెవెల్స్ అని, ఆ అబ్బాయితో బాగుండే, అందుకే అన్ని సంవత్సరాలు కలిసి ఉన్నారు.
అవునవును.
ఇప్పుడు ఈ అబ్బాయితో సెట్ అవ్వట్లేదు, ఎందుకంటే పెళ్ళి అనేది అలా ఉండదు కదా, అన్ని సంవత్సరాలు ట్రావెల్ అవ్వరు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు మూడు నెలలు ఆరు నెలలు చూసుకుంటు I mean ఇలా మాట్లాడుకుంటారు, పెళ్ళి అయిపోద్ది.
అవును. ఎస్. ఆ, ఒకటి. ఆ, అవును.
సో ఈ గ్యాప్లో తెలియదు బేసిక్లీ. ఈ అబ్బాయికి సేమ్ అలా జరుగుండదు. ఈ అరే బాబు నా పాస్ట్ గర్ల్ ఫ్రెండ్ బెటర్ బాబు, ఇదేటర్ బాబు ఇలా తినాల్సిందని ఈడు అనుకొని ఉంటాడు. ఈ పిల్లకి ఈ అబ్బాయితో సెట్ అవ్వట్లేదు, వీళ్ళిద్దరు అఫైర్ పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి మాక్సిమం.
ఆ.
ఇది అనుకుంటున్నాను, లేదా ఇంకేం రీజన్స్ ఉండవు.
ఆ, ఎస్. అవునవును. ఆ. అంటే అప్పుడు గుర్తురాని ప్రేమలు ఇప్పుడు గుర్తొస్తాయి.
అంటే బెటర్ అనిపిస్తారు బేసిక్లీ. అంటే అది అవుట్ ఆఫ్ లవ్ కూడా కాదు, అది అంటే నిజంగానే ప్రేమించేసుకుందాం దా అని కాదు, వాళ్ళకి ఏంటంటే బెటర్ అనిపిస్తుంది ఈ అబ్బాయితో నేను ఉండలేకపోతున్నాను.
అవును. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంటే అప్పుడు ఉన్నప్పుడు బాగుండే, ఇప్పుడు చేసుకొని ఇబ్బంది పడుతున్నానేమో, అయినా అబ్బాయి గుర్తొస్తున్నట్టే ఇన్ కేస్ అది లవ్ అనుకుంటారు, బట్ ఏదో అది మనం వదిలిపెట్టేసాలి దాని గురించి.
Yes,
so నిజంగా thank you so much Manisha, thank you so much అడిగినప్పుడు వచ్చినందుకు. ప్లస్ ఇంకోటి, నేను ఏదో అనుకున్నా కానీ ఇంకెటో వెళ్ళిపోయింది ఇంటర్వ్యూ. సో నిజంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సో ఇంటర్వ్యూ ద్వారా మీరు ఇంటికి వెళ్ళినప్పుడే నాకు తెలిసి ఇంటర్వ్యూ మీ ఫ్యామిలీతో కలిసి చూపియండి. సో చూసినాక నాకు కాల్ చేయండి. సో ఈ ఈ యొక్క ఇంటర్వ్యూ మీకు ప్లస్ అయితే అని చెప్పి నేను అనుకుంటున్నా, ఎందుకంటే మీ లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశారో. సో నిజంగా చెప్పాలి అంటే మనం ఎంత సంతోషంగా ఉన్నా, బాధలో ఉన్నా, ఎంత ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరున్నా మోస్ట్లీ మనకు గుర్తొచ్చేసి కన్న తల్లిదండ్రులు మాత్రమే. సో ఇవన్నీ మనం ఎంత కష్టంగా ఉన్నా, ఎంత ఇబ్బందిగా ఉన్నా, ఎంత చిరాకులో ఉన్నా మనం ఇంటికి వెళ్ళి సో అమ్మని చూడగానే, నాన్నని చూడగానే సో ఇవన్నీ మర్చిపోతుంటాం. ఇట్స్ ప్రతి ఒక్క లైఫ్లో జరిగిందే. సో నువ్వు ఎప్పుడు బాధపడొద్దు, ఇంకా హైట్స్కి వెళ్తావు. సో ఇంటర్వ్యూ చూసిన తర్వాత మీ కన్న తల్లిదండ్రులు రియలైజ్ అవుతాడు. ముఖ్యంగా మీ నాన్నకు కూడా నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, తను పక్కా రియలైజ్ అవుతాడు. సో ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో వాళ్ళు కూడా మన కోసమే కష్టపడతారు.
true.
నా కూతురు ఎప్పుడు కొంచెం హైట్స్లో ఉండాలి, ఎందుకంటే మోస్ట్లీ మనం బతకాలంటే మనకు డబ్బు కావాలి. సో డబ్బుతో పాటు ప్రేమ కూడా ఉండాలి. బట్ ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్లో మోస్ట్లీ డబ్బుకే ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఆ కన్న తల్లిదండ్రులు పరిగెడుతూ ఉంటారు. మీరు ఎప్పుడు ఏం బాధపడొద్దు, ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you.
Thank you, thank you so much.